తర్వాత నువ్వు బీఈడితో ఆగిపోమాకు, దూలం తీసుకోవటమే కాదు, ఇంకా కష్టమైన చదువులు పైకి వెళ్ళాలి, నువ్వు బీఈడితో ఆగిపోమాకు అన్నదే ఇప్పుడు ఉన్నటువంటి సందేశం. అదే బీఈడితో ఆగకుండా నేను బీఈడి చదివానని చెప్పి దూలం తీయబడిందని చెప్పి 10th class వాళ్ళకి ప్రకటిస్తున్నాననే కాకుండా ఇంకా ఉన్నత విద్యలు చదివేవాళ్ళు మన లోకంలో చూస్తాం. ఎందుకంటే ఈ పోస్ట్ కన్నా ఇంకా ఉన్నతమైన పోస్ట్ నాకు రావాలి అంటే బీఈడి వాళ్ళకి కూడా చెప్పగలిగే స్టేజ్లోకి రావాలని చెప్పి ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇంకా ఉన్నతమైనటువంటి విద్యలను అవలంబించి నేర్చుకునే వారు ఉంటారు. అలాగే మీరు కూడా, మనం కూడా బీఈడితో ఆగిపోవద్దు, దూలాన్ని తీసుకుని అక్కడతోటి ఆగిపోమాకండి. మీరేం చేయండి, మీరు ఉన్నత చదువు చదవండి. అదే నేను చెప్తున్నటువంటి మాట. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను తన కుమారుని తను రొట్టె అడిగిన ఎడల వానికి రాతినిచ్చిన, చేపను అడిగిన ఎడల పామునిచ్చిన, మీరు చెడ్డవారే ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను నిచ్చును. కావున మనుషులు మీకు ఏమి చేయవాలని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. మీరు ఇంకా ఉన్నత విద్య అంటే బీఈడీగా ఉండి మీరు 10th class వారు నలుసు తీస్తున్నారు కదా, తీసే స్థానానికి నేను ఇచ్చాను కాబట్టి మీరు ఆ స్థితిలో ఉన్నారు. కానీ ఇంకా మరలా మీరు ఇంకా ఏం చేయాలి, ఇంకా ఉన్నత విద్యను అనుసరించాలంటే ఇంకా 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 సూక్ష్మంగా ఆ బీఈడి వాళ్ళకి కూడా మీరేం చేయాలి, ఇంకా బీఈడి వాళ్ళకి ఏంటి తర్వాత ఉన్న వారికి కూడా మీరు వారి కంట్లో నలుసులు కూడా తీయాలి. బీఈడికి వచ్చిన కళ్ళలో నలుసులు పోవంట, ఆ దూలాలు పోగొట్టుకోకుండా ఉండేవాళ్ళు ఉంటారంట అన్నట్టుగా దేవుడు వాక్యం తెలియపరుస్తుంది. అలాగే మన కంటిలో కూడా ఇంకా ఏమున్నాయో కూడా ఇంకా ఇంకా పరిశీలన చేసుకోవటానికి మీరేం చేయాలి, ఇంకా ఇంకా శ్రమల్లోకి వెళ్ళాలి, ఇంకా ఇరుకు మార్గంలోకి వెళ్ళాలి. మీరు బీఈడితో ఆగిపోమాకండి. చాలా నేను చూశాను, నాకు తెలిసినటువంటి ఈఎస్ గారు ఎక్సైజ్ సూపరింటెండెంట్గా అయ్యాడు ఆయన, బీఈడి చదివాడు ఆయన. బీఈడి చదివి టీచర్ జాబ్ వచ్చింది, కాదు నేను ఇక్కడితో ఆగకూడదని చెప్పి ఆయన ఇంకా ఉన్నతమైన విద్యను చదివి ఎక్సైజ్ సూపరింటెండెంట్గా అయ్యాడు ఆయన. తర్వాత సూపరింటెండెంట్ అయ్యాడు, ఇంకా దానికి ఉన్న పెద్ద పోస్టులోకి కమిషనర్ దాకా కూడా వెళ్ళాడు ఆయన. అలాగా మీరేం చేయాలంటే 7వ అధ్యాయము 1 నుంచి 5 వరకు ఉన్నటువంటి వచనాలని మీరు దూలం తీయబడింది తీసిన వారుగా ఉన్నటువంటి మీరేం చేయండి, ఇంకా ఉన్నత విద్యను అవలంబించండి. దానికోసం మీరేం చేయాలి, అడగండి. లోకం కోసం, ఆటల కోసం, వీటి కోసం కాదు అడగమంది ఇక్కడ. మీరేమంటున్నాడంటే అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఇది లోకంలో చెప్తారు. మీరు బెంగళాలు అడగండి, బిల్డింగ్లు అడగండి, ఉద్యోగాలు అడగండి, ప్రమోషన్లు అడగండి, అయ్యి అడగండి, ఇయ్యి అడగండి. ఇక్కడ ఎవడు కూడా దూలాన్ని తీసుకున్నవాడు ఎవడు కూడా అడగడు. చూడండి మీరు 5వ అధ్యాయం 6వ అధ్యాయంలో చెప్పబడుతున్నటువంటి మాటల్లో ఎక్కడా కూడా లోకాన్ని అడగమని ఉండదు.
కానీ మన వాళ్ళు డైరెక్ట్గా భయం లేకుండా చెప్తారు, ధైర్యంగా చెప్తారు. ఎందుకంటే డబ్బు ఇచ్చే బలం అది. అబద్ధధనం కంటి నిండా, ఇంటి నిండా, ఒంటి నిండా కనబడేసరికి ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియదు. యేసుక్రీస్తు వారిని ఏ విధంగా అప్పచెప్పేస్తున్నారో కూడా తెలియదు. ఆ రోజు యూదా ఇస్కరియోతు 30 వెండి నాణేలకి అమ్మేశాడు. ఈరోజు ఎన్ని కోట్ల డబ్బులకు అమ్ముతున్నారు, అమ్ముడుపోతా అమ్మేస్తున్నారు ఆయన్ని. అడుగుడి మీకు ఇవ్వబడి అంటే ఏం అడగమంటున్నాడు చెప్తున్నాడు. అడుగుడి ఇప్పుడు ఎవరు ఏం అడుగుతారు? 5వ అధ్యాయం 6వ అధ్యాయము ఆ దూలం తీయబడిన వారు ఏం అడగగలరు? ఏం అడుగుతారు? ఆయన మీరు ఆహారం గురించి అడగద్దన్నాడు, వస్త్రాల గురించి అడగద్దన్నాడు, డబ్బులు దాచుకోవద్దని చెప్పాడు, ప్రార్థన పబ్లిక్గా చేయొద్దన్నాడు, తర్వాత ఉపవాసం పబ్లిక్గా చేయొద్దన్నాడు, వ్యభిచరించొద్దన్నాడు, తర్వాత ఇవన్నీ లోక విషయాల్లో కోపపడొద్దన్నాడు, తర్వాత శత్రువులను ప్రేమించమన్నాడు. ఇవన్నీ చెప్పాడు ఆయన. చెప్పిన తర్వాత ఇంక లోకం గురించి ఎవరు అడుగుతారు? అన్ని ఆ 5వ అధ్యాయం కొండ మీద ప్రసంగం ఇదంతా యేసుక్రీస్తు వారు చెప్పింది. 5వ అధ్యాయం 6వ అధ్యాయంలో చెప్పినటువంటి మాటలు మరలా ఇక్కడికి వచ్చి అడగమంది లోకాన్ని అడగమంటాడా? ఎంత అవివేకంగా మాట్లాడుతున్నారు. ముందు వచ్చిన వాళ్ళు ఏం చెప్పబడిందో మాటలు గ్రహించకుండా మరలా అడుగుతారు. లోకం అంటే ఎట్లాగ అడుగుతారు? అడగండి, దేవుడు ఇస్తాడు, ఆయన అడగండి అడగండి అంటే తప్పు కదా అది. నేర్చుకోలేనప్పుడు ఎల్కేజీ స్టూడెంట్స్ ఉన్నప్పుడు అలాగున్నా పర్లేదు, వారికి ఏదో ఫీడింగ్ అందిద్ది. కానీ ఎల్కేజీ స్టూడెంట్స్ అయి ఉండి మీరు 10th class వాళ్ళకి బోధించినట్టు చెప్పమాకండి. అదే చెప్తున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీరు ఎవడు ఏ మనుషుడైనను ఒక లోకస్తులో ఉన్నటువంటి తండ్రి గురించి చెప్తున్నాడు. రొట్టెని అడిగితే పామునిస్తాడా? ఇవ్వడు కదా. నేను ఎలాంటి వాడిని చెప్పాను కదా, మీకు తెలుసు కదా, ఇంకా ఉన్నతమైన ఇవ్వగలనని తెలుసు కదా, కాబట్టి మీరు అడగండి. మీరు ఏం చేస్తారంటే మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఈయన ఎరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులను ఇచ్చును. మీరు చెడ్డవారై ఉండి మంచి పిల్లలకి మాత్రం మంచి ఇస్తారు, నేను అంతకన్నా శ్రేష్టమైనది ఇస్తానంటున్నాడు ఆయన. ఇయ్యగల నిచ్చును తండ్రి ఇస్తాడు. కావున మనుషులు మీకు ఏమి చేయాలని మీరు కోరుదురు అలాగనే మీరు వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రం ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. మనుషుల దగ్గర నుంచి మీరు ఏదైతే కోరుకుంటున్నారో వారికి కూడా అలా సాయం చేయండి. నాకు ఇప్పుడు బాధగా ఉంది, నాకు ఒక 10,000 కావాలి, వాళ్ళు ఎవరిని ఇస్తే బాగుండు అనుకున్న ఒక రోజు ఇచ్చారు. కానీ ఇంకో రోజు వాడికి అవసరమైంది, వేరే వాడికి అవసరమైంది, వాడికి 2,000 అవసరమైంది. ఒకప్పుడు నువ్వు కోరుకున్నావు ఇవ్వాలి, నువ్వు 2,000 కూడా సహాయం చేయలేని పరిస్థితి ఎట్లా? అందుకని ఆయన చెప్తున్నాడు ఇక్కడ, మీరు అడుగుడి అడుగుడి, వెదకుడి, తట్టుడి అని చెప్తున్నాడు ఆయన. అడగమంటున్నాడు, వెతకమంటున్నాడు, తట్టమంటున్నాడు. తట్టమని చెప్పి మీరు ఎలాగైతే మీరు చెడ్డవారండి మంచి ఈవులు చేయగలరో మీ పిల్లల విషయమై, పరలోకం తండ్రి అంతకన్నా శ్రేష్టమైనది ఇవ్వగలడు, మంచి ఈవులు ఇస్తాడు. కాబట్టి మీరు మనుషులకి ఏం చేయాలనుకుంటున్నారు, మీరు కూడా వాళ్ళకి చెయ్యండి, ముందు ముందు చెయ్యండి. అంటే ఇంకో కోర్స్ ఇది, ఇంకో కోర్సులోకి వెళ్ళండి, బీఈడి నుంచి పైకి వెళ్ళండి. అలాగే ఇరుకు అయిన ద్వారా ఇంకొక సబ్జెక్ట్ ఇది, ఇంకో సబ్జెక్ట్ ఇది. అడిగే ముందు మీరు ఏం చేయాలి? అడుగుడి మీకు ఇవ్వబడు. నువ్వు చేసేటప్పుడు మీరు ఒకప్పుడు మీకు ఇబ్బంది కొన్నప్పుడు మీకు ఇచ్చి 10,000 ఇచ్చి ఆదుకున్న వాడికి తర్వాత నువ్వు 2,000 కూడా ఇవ్వలేకపోయిన పరిస్థితులు ఉండకూడదు. ఇచ్చేయాలి, ఇవ్వాలి. మీరు ఎలా చేయాలని కోరుకుంటున్నారో, మీకు ఎలా చేయాలని కోరుకున్నారో అలాగే వారికి చేయండి.